ఉగ్రవాదులకు స్థానికులు సాయం చేస్తున్నారా? టెర్రరిస్టులు ఎలా తప్పించుకుంటున్నారు? ఉగ్రవాదుల పక్కా ప్లాన్తోనే పహల్గాం దాడి చేశారా? ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలోని బాసరిన్ లోయలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు క్రూరమైన కాల్పులకు దిగారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. సరిగ్గా మధ్యాహ్నం సమయంలో ఉగ్రవాదులు అలా వచ్చి కాల్పులు జరిపారు. ఆ తర్వాత సింపుల్ గా అడవుల్లోకి వెళ్లి అదృశ్యమయ్యారు. ఈ ఉగ్రదాడికి పాల్పడింది తామేనంటూ the resistance force T R F బాధ్యత వహించింది. పాకిస్తాన్లోని నక్కి ఉన్న లష్కర్ తోయిబాకు అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్. అయితే కొన్ని రోజులకే టీఆర్ఎఫ్ ప్లేటు ఫిరాయించింది. పహల్గాం ఉగ్రదాడితో తమకు సంబంధం లేదని ప్రకటించింది. తమ వెబ్సైట్ను భారతే హ్యాక్ చేసి అలా చెప్పిందంటూ కహానీలు చెప్పింది. ఉగ్రవాదులను, వారి స్పాన్సర్లను, కుట్రదారులను ట్రాక్ చేసి ట్రేస్ చేసి హతమారుస్తామంటూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలకు హామీ ఇచ్చారు. అయితే పహల్గాం ఉగ్రదాడి జరిగి పది రోజులైంది. వారి కోసం మూడు పవర్ఫుల్ దళాలు వెంటాడుతున్నాయి. కానీ ఉగ్రవాదుల జాడ మాత్రం కనిపెట్టలేకపోయారు. ఇప్పటికే ఆ నలుగురు ఉగ్రవాదులు పరారులోనే ఉన్నారు. ఇప్పుడు ప్రతి భారతీయుడి మనసును వేధిస్తున్న ప్రశ్న ఏమిటంటే, పది రోజులు గడిచినా ఎందుకు ఉగ్రవాదులను కనిపెట్టలేకపోయారు అన్నదే. నిజానికి ఉగ్రవాదుల కోసం భారత సైన్యం, కేంద్ర సాయుధ పోలీసు దళాలు, సిఏపిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి వేటాడుతున్నారు. క్యాట్ రాట్ గేమ్ అని ఈ ఆపరేషన్ కు పేరు పెట్టారు. ఉగ్రవేట్లో డ్రోన్ల నుంచి థర్మల్ ఇమేజింగ్ తో పాటు నిఘా గ్రిడ్ల వరకు ప్రతి టెక్నాలజీని భారతీయ భద్రతా దళాలు ఉపయోగిస్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు ఇంత సమయం పడుతుంది? దీనికి మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది పహల్గాం ప్రాంతంలో ఉన్న భూభాగమే. ఈ ప్రాంతం దట్టమైన అడవులతో పాటు నిటారుగా ఉండే కొండలు, సహజంగా ఏర్పడిన గుహలతో కూడి ఉంటుంది. ఈ ప్రాంతంలో సంచరించడం అంత ఈజీ కాదు. అలాంటిది నక్కి ఉన్న ఉగ్రవాదులను వేటాడడం మరీ కష్టం. పది మీటర్ల దూరంలోని ప్రాంతాలను మాత్రమే చూడగలం. అంతకు మించి ఏమీ కనిపించదు. ఉగ్రవాదులను డ్రోన్లతో ట్రాక్ చేయడానికి ఆ ప్రాంతంలో ఉన్న భారీ వృక్షాలతో ఆటంకాలు ఎదురవుతున్నాయి. దీంతో ప్రతి గుహ, ప్రతి బండరాయి, ప్రతి పదును నేరుగా వెళ్లి భద్రతా బలగాలే తనిఖీ చేయాల్సి వస్తుంది. అందుకే ఉగ్రవేటకు ఎక్కువ సమయం పడుతుంది. ఇంకా రెండో కారణం ఏమిటంటే స్థానికులు. జమ్మూ కాశ్మీర్లో ఉన్న లక్షల మంది ప్రజల భద్రతే ప్రధానం. భద్రతా దళాలను రద్దీగా ఉండే ప్రాంతాల్లోకి మోహరిస్తే అది భయాందోళనలకు దారితీసే అవకాశం ఉంది. అది మరింత ప్రమాదకరం. అందుకే సైలెంట్ గా ఈ ఉగ్రవేటను భద్రతా బలగాలు కొనసాగిస్తున్నారు. మూడో కారణం చాలా ముఖ్యమైనది. భద్రతా బలగాల ఆపరేషన్ ఉగ్రవాదులను వేటాడడమే. నిజానికి పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత భద్రతా బలగాలు అక్కడికి చేరుకునే లోపే ఉగ్రవాదులు పారిపోయారు.
వేలాది మంది సైనికులు ఇప్పుడు ఆ ప్రాంతాన్ని జల్లెడపడుతున్నారు. కానీ దాడి చేసిన వారు ఎక్కడ దాక్కున్నారనేది మాత్రం అస్పష్టంగానే ఉంది. ఎందుకు అంటే ఉగ్రవాదులకు కొందరు స్థానికులు మద్దతిస్తున్నారు. ఈ క్రమంలోనే వందలాది మందిని ప్రశ్నించడానికి అదుపులోకి తీసుకున్నారు. సుమారు తొంభై మంది కోవర్ట్లను గుర్తించినట్టుగా తెలుస్తోంది. వారంతా పహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడం, భారత బలగాల సమాచారం అందించడం వంటి సహాయం చేసినట్టుగా అనుమానిస్తున్నారు. వారందరినీ భద్రతా బలగాలు ప్రశ్నిస్తున్నాయి. ప్రాథమిక దర్యాప్తులో ఓ విషయం స్పష్టంగా తెలిసింది. ఇది అనుకోకుండా ఉగ్రవాదులు వచ్చి చేసిన దాడి ఏమాత్రం కాదు. చాలా జాగ్రత్తగా పక్కా ప్లాన్తో రెక్కి నిర్వహించి మరీ పహల్గాంలో ఉగ్రవాదులు పాల్పడ్డారు. ఉగ్రవాదులు వారం పాటు పహల్గాంలో రెక్కి నిర్వహించినట్టుగా తెలుస్తోంది. మూడు పర్యాటక ప్రాంతాలను దాడికి ఎంచుకున్నారు. అందులో పహల్గాంను ఫైనల్ గా టార్గెట్ చేశారు. పహల్గాం ప్రాంతాన్ని ఉగ్రవాదులు ఎందుకు ఎంచుకున్నారు అంటే ఈ ప్రాంతానికి భద్రతా బలగాలు చేరుకోవడానికి సమయం పడుతుంది. బాసరిన్ లోయకు చేరుకోవాలంటే కాలినడకతోనే రావాల్సి ఉంటుందని ఉగ్రవాదులకు బాగా తెలుసు. పైగా ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి కూడా చాలా ఈజీ. భద్రతా బలగాలు సంఘటన స్థలానికి చేరుకునే లోపే ఎస్కేప్ అవ్వాలనేది ఉగ్రవాదుల ప్లాన్. అనుకున్నట్టే తప్పించుకున్నట్టుగా కోవర్ట్ల విచారణలో వెల్లడైంది. ఇక పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన నరరూప రాక్షసులు సాధారణ ఉగ్రవాదులు ఏమాత్రం కాదు. ఈ బృందానికి పాకిస్తాన్కు చెందిన మాజీ S S G commando Hashim Musa alias Suleman నాయకత్వం వహించాడు. ఎస్ఎస్జీ మాజీ కమాండో అంటే పాకిస్తాన్ సైన్యంలోని ప్రత్యేక దళానికి చెందినవాడు. సైన్యమే స్వయంగా ఉగ్రవాద సంస్థ లష్కర్ తోయిబాకు మూసాను అప్పగించినట్టుగా నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ పాకిస్తాన్ మాజీ కమాండోనే పహల్గాం ఉగ్రదాడికి నాయకత్వం వహించాడు. అయితే ఇక్కడే ఓ సందేహం వస్తుంది. భారత బలగాలు కూడా శిక్షణ పొందినవే. మరి ఉగ్రవాదులు ఎలా పహల్గాం అడవుల్లో తప్పించుకుంటున్నారు? నిజానికి ఎస్ఎస్జీలో అడవులు, పర్వతాల్లో దాడులు చేయడం, దాక్కోవడంపై పాకిస్తాన్ సైన్యం ప్రత్యేకంగా శిక్షణ ఇస్తోంది. సో ఉగ్రవాదులు తప్పించుకోవడంలో మాజీ ఎస్ఎస్జీ కమాండో కీలక పాత్ర పోషిస్తున్నాడు. పైగా ఉగ్రవాదులు ముందే పక్కా ప్లాన్ చేసుకున్నారు. వారి వద్ద రోజుల తరబడి గడిపేందుకు అవసరమైన ఆహారం, నీళ్లు ఉన్నాయి. పైగా ఉపగ్రహాలతో అనుసంధానం చేయబడిన ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ వ్యవస్థలు ఉన్నాయి. అందుకే పహల్గాం దాడి జరిగి పది రోజులు దాటినా ఉగ్రవాదులు బయటకు రావడం లేదు. మరీ ముఖ్యంగా స్థానికులు ఎవరైనా ఆశ్రయం ఇచ్చారా అనేది గుర్తించడం కష్టం. ఈ మూడు కారణాలతో భారత భద్రతా బలగాలకు వారిని వేటాడడం క్లిష్టంగా మారింది. అయినా సరే బలగాలు మాత్రం వదలడం లేదు. నిజానికి ఉగ్రవాదుల జాడను నాలుగు సార్లు భద్రతా బలగాలు గుర్తించారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఉగ్రవాదులకు బలగాలకు మధ్య ఎదురుకాల్పులు కూడా జరిగాయి. తాజా నివేదికల ప్రకారం పహల్గాం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోని అనంతనాగ్ ప్రాంతంలో నక్కినట్టుగా నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటికే భద్రతా బలగాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ఇప్పుడు అనంతనాగ్లో ఉగ్రవాదులను వెతకడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఎత్తైన కొండలు, అడవులను ఉగ్రవాదులు తమకు అనువుగా మార్చుకుంటున్నారు. అనంతనాగ్లో ఉగ్రవాదులను వేట అంటే గడ్డివాములో సూదిని వెతకడమేనని భద్రతా బలగాలు చెబుతున్నాయి. అయితే ఉగ్రవాదులు ఇలా దట్టమైన అడవుల్లోకి పారిపోయి తప్పించుకోవడం ఇదే మొదటిసారి మాత్రం కాదు. రెండు వేల ఇరవై నాలుగులోనూ ఇలాగే చేశారు. హిందూ యాత్రికులతో వెళ్తున్న బస్సుపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ ఉగ్రదాడి జమ్మూలోని రియాసీ జిల్లాలో జరిగింది. ఈ దాడిలో తొమ్మిది మంది పర్యాటకులు మృతి చెందగా నలభై ఒక్క మందికి గాయాలయ్యాయి. ఈ దాడి చేసిన తర్వాత ఉగ్రవాదులు సింపుల్గా అడవుల్లోకి పారిపోయారు. ఇప్పటి వరకు వారి జాడను మాత్రం భద్రతా బలగాలు గుర్తించలేకపోయాయి. నిజానికి ఇలాంటి సంఘటనలు చాలానే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులోను జమ్ములోని రాజౌరి జిల్లాలోని ఓ గ్రామంపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడిలో ఏడుగురు మరణించారు. దాడి చేసిన ఉగ్రవాదులను గుర్తించారు, కానీ వాళ్ళను మాత్రం పట్టుకోలేకపోయారు. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కాలంలో మూడు ఉగ్రదాడులు జరిగాయి. కానీ ఉగ్రవాదుల ఆనవాళ్లు మాత్రం లేవు. ఈ మూడు ఉగ్రదాడుల్లో ఉండే కామన్ పాయింట్ ఏమిటో తెలుసా? ఈ దాడులన్నీ the resistance force ఆధ్వర్యంలోనే జరిగాయి. స్పష్టమైన నమూనా ఉంది. సో పహల్గామ్లో ఉగ్రదాడి చేసిన రాక్షసులను గుర్తించడానికి రోజులు లేదా వారాలు పట్టొచ్చు. కానీ భద్రతా దళాలు ప్రతి అంగుళాన్ని వెతుకుతున్నాయి. ఉగ్రవాదులు తిరిగి సంఘటితం అవ్వకుండా, మరో దాడి జరగకుండా అడ్డుకునేందుకు మాత్రం ఈ ఆపరేషన్ సహకరిస్తుంది.